నా పేరు నక్క ఉమేష్ నాది డొంకేశ్వర్ మండల్ పార్టీ ప్రెసిడెంట్ నేను బిఆర్ఎస్ అయితే ఈ అకాల వర్షాలకు ధాన్యం అంటే మొక్కలు సీజన్ స్టార్ట్ అయింది సీజన్ స్టార్ట్ అవుట్లా వర్షాలు పడి ప్రతి గింజ ములకెత్తిన డ్యామేజ్ అని మరి ఈ ములకెత్తిన ధాన్యాన్ని ఎండనే ప్రభుత్వము కొనుగోలు ఎంత వచ్చా చేయాలి ఎందుకంటే విత్తన శుద్ధి చైర్మన్ మా పక్క ఊరే వచ్చినట్టు కూడా అన్వేషణ మీరైనా సీఎం గారితో మాట్లాడి ఇప్పుడు వరి ఈ సోయా ఈ మొక్క మొక్కజొన్న కేంద్రాలు తక్షణమే చాజేయాల ఎందుకంటే ప్రతి రైతు దీన్ని పండియాలంటే తన సొంత పిల్లలు లెక్క నాలుగు నెలలు కాయా కష్టం చేసి పండించిన పంట చేతుకే టైంకు ఈ ధాన్యం వర్షాల వల్ల డ్యామేజ్ అయింది డామేజ్ అయితే జై జవాన్ జై కిషన్ అన్నారు అప్ప నాయకులు ఏ రాజాకే నాయకుడు అయినా కానీ కిషన్ నాలుగు నాయకులు ఉన్నారా మరి అరగాలం పండించిన పంట చేతికి వచ్చినాయి చేతికి పంట డ్యామేజ్ అయిందని ఉద్దేశంగా మరి ప్రభుత్వం జై జవాన్ అన్నప్పుడు ఎప్పుడు జై జవాన్ అన్న జైకిశారు అన్నారు జై కిషన్ అంటే అన్నదాత తడిసిన ప్రతి మక్కలు కాని వరి కానీ సోయలు ప్రభుత్వమే తక్షణమే కాంట్రాక్ట్ చాలు చేసి కొన్నప్పుడే అన్నదాతకు దానికి విలువ ఉంటుంది ఏదో కలిసిన దాన్ని అంత వచ్చి నలుగురు వచ్చి అన్న జై కిషాన్ జై జవాన్ జై కిషాన్ అన్నప్పుడు ఏదో రాజులేని యుద్ద వ్యవసాయం ఉండదు అన్నది సామెత ఉన్నది ఎప్పుడైనా కానీ రైతు దేశానికి అన్నారు ఆ రైతు వెన్నుముక ఎప్పుడు వెన్నుముకను విరిచేటట్టు వేయద్దు రైతునే రాజు చేయాలంటే ప్రభుత్వం ఇది ప్రజాపాలన అన్వేషణ మీరు విత్తన సుతి చేయను కాబట్టి మీకు చెప్తున్నా మీరు ఏంటంటే సీఎం దగ్గర పోయి బాధప్తా ఈ మన ఆరుమూరు ప్రాంతంలో అది అత్యధికంగా మొక్కజొన్న సోయా వరి సాగు చేస్తాం కాబట్టి ప్రతిదీ ఈ వర్షాలకు మొలికెత్తే ఈ డ్యామేజ్ అయిన పంటని తక్షణమే మీరు కొనుగోలు చేయాల లేకపోతే ఏ కాంగ్రెస్ నాయకులను కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులను కానీ ఈ ఇక్కడ ఆరుమూరు ప్రాంతం కాదు ఈ చుట్టుపక్కల గ్రామాలకు రానియమని నేను మన స్ఫూర్తి మా రైతుల తరఫున కోరుకుంటున్నా జై జవాన్ జై భారీ వర్షాలకు మొత్తం మొక్కజొన్న ఖరాబ్ అవుతుంది మళ్ళీ వర్షం పడితే ఇంకా ఇదిగో కొనరు మీరు తక్షణమే కాంట్రాక్టు చాలు చేసి రైతుని ఆదుకోవాలని కోరుచున్నాం ఇంకోటి ఇతర సంస్థ చైర్మన్ మన రైతు బిడ్డ ఉన్నావు అలా బలాయ్ పెట్టుకొని అక్కడ ప్రోగ్రాం చేసుకుంటున్నావు రైతుని ఆదుకో చల్లమడి యూరియా బస్తా లేదు యూరియా బస్సు దొరుకుతా మొక్కలు నానిపోయి ఇక్కడ రైతు అరగోస పడుతున్నాడు అయినాను మా చాలు చేయకుండా ఏమంటారు అది అలా బలే పెట్టుకొని ఏ ప్రోగ్రాలు చేసుకుంటా పోతే మక్కలు ఎవరు కొనాలి ఇవి గవర్నమెంట్ రెండు వేల నాలుగు వందలు ఉన్నది వీళ్ళు పదహారు పదిహేను వందలు మక్కలు పోతున్నాయి ఒక రైతు ఎకరానికి పదిహేను వేలు నష్టపోతున్నాడు ఎట్లా ఇది విత్తాం సంస్థ చైర్మన్ గారు ఇమ్మీడియట్లీ మీరు కాంట్రాక్ట్ చాలు చెయ్యకుండా మంచిగా నేను ఆర్మూర్ త్రియ నిజం అన్నవేశ్వరెడ్డి గారు మీరు ఇదే రోజు మనం తిరుగుతారు ఆరుమూర్ బా బాలుకొండ ఈ గోవిందపేట మీకు వెళ్ళి నీకు పోనీ మక్కలు కానిస్తాయేవా నువ్వు రైతు బిడ్డే వాదా నువ్వు వ్యవసాయం చేయలేదా ఇమ్మీడియట్లీ మీకు చాలు లేకుంటే మంచిగా కబర్దార్ రోడ్డ బొంగ తిరిగిన ఏమి నేను హెచ్చరిస్తున్నాను అలా గణేష్ మరి గోవింద్ పేరి గ్రామం ఈ మొక్కలు నాయే అయితే గత సంవత్సరం ఇదే మొక్కలు ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందలు పెట్టి కొన్నారు ఈ సంవత్సరం పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల యాభై రెండు వేలు కదా దాటడం లేదు అంటే ఒక్క ఏడాది ఏడాది ధర పెరగాల మరి దిగింది నాలుగు వందలు దిగితే ఇరవై ఐదు క్వింటాళ్ళు పది పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క రైతు లాస్ అవుతున్నాం దయచేసి ఈ ప్రభుత్వం మక్కల కొను కొనుగోలు కేంద్రం చాలు చేసి రైతులను ఆదుకోవాలని మేము కూర్చాము